Praise the Lord, shalom. మనం ఖచ్చితంగా మన శత్రువు గురించి తెలుసుకోవాలి, లేకపోతే జీవితంలో చాలా నష్టపోతాం. మన శత్రువు వాళ్ళు వీళ్ళు మనుషులు కాదండి, అపవాది. అపవాది మనుషులను వాడుకొని మన మీద దాడి చేస్తూ ఉంటాడు. సో అపవాది యొక్క మెయిన్ వాడి ప్లాన్ ఏంటిదని అంటే, మనము దేవునిలో ఉన్నంత కాలము వాడు మనల్ని ఏం టచ్ కూడా చేయలేడు. వాడు ఏం చేస్తాడు అటువంటి టైంలో అనంటే, మనల్ని ఏదో ఒక విధంగా పాపంలో పడేయడానికి ప్రయత్నిస్తాడు. ఏమనంటే మైండ్లో నుంచి వాడు మాట్లాడతాడు, ఏ చిన్నదే కదా, దీనికి ఏం పెద్ద ఏం కాదు అని అలా మాట్లాడి మనల్ని పాపంలో పడివేసిన తర్వాతకి వాడికి మన మీద అధికారం వస్తుంది. ఆ పాపం ద్వారా వాడు మనలోకి వస్తాడు, మన జీవితంలోకి వస్తాడు, మన జీవితం నాశనం చేయడానికి. వాడు అలా చెప్పి మళ్ళీ ఏం చేస్తాడో తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీ బిడ్డ అన్నావు కదా, వీడు ఇట్లా తప్పు చేశాడు, మరి వీనికి ఇట్లా శిక్ష కావాలి అని దేవుని దగ్గర నేరాలు మోపుతూ, ఎప్పుడు ఏదో ఒక టైం కాదు, డే అండ్ నైట్, రేయింబగలు వాడి పని అదే. మనల్ని పాపంలో పడవేసేది వాడే, మళ్ళా దేవుని దగ్గరికి వెళ్ళి నీ బిడ్డ ఇట్లా చేసి వీని శిక్ష రావాలని చెప్పేది కూడా వాడే. సో ఇదంతా వాడు పెద్ద కన్నింగ్ ఫెలో అన్నమాట. వాడి గురించి తెలిసినప్పుడు చిన్నదే లైట్, ఇదేం కాదు అని అనుకోకుండా పాపం చేయకుండా జాగ్రత్తగా ఉండండి, సరేనా?